Preview, preview, preview.
సమకాలీన రాజకీయాలలో సీతారాం ఏచూరి ఆదర్శప్రాయుడు. ఏచూరి సంతాప సభలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కి సే శ్రీ సీతారాం ఏచూరి గారి సంతాప సభ ఈరోజు హైదరాబాద్ నగరంలోని ఏఐటియుసి కార్యాలయంలో నిర్వహించారు. ఈ సంతాప సభకు టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యఅతిథిగా హాజరై ప్రసంగించారు. సీతారాం ఏచూరి చేసిన సేవలను కొనియాడుతూ సమకాలీన రాజకీయాలలో సీతారాం ఏచూరి ఆదర్శప్రాయుడు. నమ్మిన సిద్ధాంతం కోసం తాను మరణించేంత వరకు పోరాడిన ధీశాలి. విద్యార్థి ఉద్యమం నుంచి కమ్యూనిస్టు భావాలను పుణికి పుచ్చుకుని దేశంలో ఎన్నో విప్లవాత్మక పోరాటాలలో భాగస్వాములయ్యారు. సామాన్య కార్యకర్త స్థాయి నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదగడం అంటే మామూలు విషయం.
కొంచెం వెనక తిరగమ్మా, కొంచెం ఇటు.
జోహార్ సీతారాం ఏచూరి గారికి, లాల్ సలాం సీతారాం ఏచూరి.